V T V.
Mansoorabad పరిధి ఇంద్రప్రస్థ ఎంక్లేవ్ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు ఎంతో ఘనంగా పూజలు జరిగాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గత పదేళ్ల నుండి ఇక్కడ వినాయక చవితి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు ప్రత్యేక పూజలు, ప్రవచనాలు, తంబోలా ఆటలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. కాలనీ వాసులు అంతా కలిసిమెలిసి ప్రతి పండుగను ఘనంగా నిర్వహించుకుంటామని తెలిపారు. తొమ్మిదవ రోజు నిమజ్జన కార్యక్రమం ఉంటుందని, కాగా ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడా లేని విధంగా కాలనీ పురవీధుల్లో ఊరేగించి కాలనీలో ఏర్పాటు చేసిన ఒక కొలనులో వినాయకుడిని నిమజ్జనం చేస్తామని అన్నారు. ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల ప్రజలందరూ బాగుండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సుభాష్ రెడ్డి, శ్రీనివాస్, మహేందర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, రాజలింగం, సుధాకర్ రెడ్డి, అనిల్ కుమార్, నరేష్, రామ్ రెడ్డి, కరణ్ రెడ్డి, కాలనీ వాసులు, మహిళలు, పిల్లలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బోలో గణేష్ మహారాజ్కి జై. ఆ, ఇది ఇంద్రప్రస్థ కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో రెండు వేల పదిహేనులో ఏర్పాటు చేశారు. ఆ, చిన్న వినాయకుడి నుండి చూసుకుంటూ పెద్ద వినాయకుడి దాకా ప్రతి సంవత్సరము నిర్విఘ్నంగా ఆపకుండా చేశారు. కాలనీ వాళ్ళందరూ ఆ, ఈ తొమ్మిది రోజులు నిర్విఘ్నంగా మంచిగా వినాయకుడికి భక్తి శ్రద్ధలతో పూజించి ఆ, వినాయక ఉత్సవం జరుపుకుంటున్నారు. మా కాలనీ ప్రత్యేకత ఏంటంటే ఎక్కడో చెరువుల్లోనూ అక్కడ వేసి పొల్యూట్ చేయదలుచుకోలేదు. మా కాలనీలోనే మా వినాయకుడిని మా కాలనీలోనే నిమజ్జనం చేసుకుంటాం. అది ఒక ప్రత్యేకత. నాకు తెలిసినంత వరకు ఎక్కడ జరగని విధంగా ఇక్కడ జరుపుకుంటాం మేము. ఆ, వచ్చిన కరిగిన మట్టి వినాయకుడిని ఆ, దాన్ని మట్టిని తీసుకొని అందరి ఇళ్ళలో ఎవరికి కావాల్సింది వాళ్ళు తీసుకుంటారు.
అంటే ఈ యొక్క నవరాత్రులు ఎన్ని రోజుల వరకు పెడతారు మనము?
తొమ్మిది రోజులు పెడతామండి ఇది.
ఇందులో భాగంగా ఏమేమి చేస్తారు అంటే రోజు?
ఉమ్, ప్రతిరోజు పూజలు జరుగుతాయి, యాక్టివిటీస్ కూడా ఉంటాయి, ఆ, కార్యక్రమాలు, ఆటలు పాటలు, తర్వాత భక్తి గేయాలు, తర్వాత కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఉంటాయి.
ఎప్పుడు అన్నదానం కూడా ఉంటుందా?
అన్నదానము ఒకరోజు వినాయక చవితి మన నిమజ్జనం చేసే ముందు రోజు, ఆ, ఎనిమిదో రోజు అన్నదానం చాలా గ్రాండ్గా చేస్తామండి.
ఎనిమిదవ రోజు.
మినిమం ఐదు వందల మంది తక్కువ కాకుండా వస్తారు. వచ్చి అన్నప్రసాదాలు స్వీకరించి వెళ్తారు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, మా కాలనీ వాళ్ళు అందరూ భగవంతుడు ఆశీస్సులు ఉండాలి అని కోరుకుంటున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
ముఖ్యంగా మా ఇంద్రప్రస్థ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి మేము ఈ ఉత్సవము, గణేష్ మహారాజు ఉత్సవము స్టార్ట్ చేసింది రెండు వేల పదిహేను. అక్కడి నుంచి ఇప్పటి ఈ రెండు వేల ఇరవై ఐదు అంటే పదకొండు సంవత్సరాలు కంటిన్యూగా మేము జరుపుకుంటున్నాము. అందరము కోఆపరే అందరూ ఒకరికొకరు కలిసిమెలిసి ప్రతి సంవత్సరము మేము ఈ ఉత్సవం జరుపుకుంటున్నాము. ముఖ్యంగా కల్చరల్ ప్రోగ్రాము, భరతనాట్యము, కూచిపూడి నృత్యము, ఇవి ఈ కార్యక్రమాలు కూడా మధ్య మధ్యలో జరుపుకుంటున్నాము. నేను ఇంకొకటి ఏమిటంటే ప్రవచనకర్త రామారావు గారు, వారు కూడా వచ్చి మాకు బోధించి పోతూ ప్రవచనాలు చెప్పి పోతున్నాడు మధ్య మధ్యలో. ఇవి ఇది కూడా జరుపుకుంటుంది. మాకైతే మేము మా కాలనీ చిన్నది, ఓన్లీ థర్టీ ఫైవ్ హౌజెస్ ఉంటాయి. కాకపోతే కొన్ని అపార్ట్మెంట్లు ఉన్నాయి, టోటల్గా తక్కువే. అయినా మేము ఈ ఉత్సవాన్ని మాత్రం విజయవంతంగా నిర్వ నిర్వర్తిస్తున్నాము. ప్రతి సంవత్సరము అన్నదాన కార్యక్రమం కూడా విజయవంతంగా జరుపుకుంటున్నాం.
లో ఇప్పుడు ఇది పదవ సంవత్సరము జరుపుకోవడము. తొమ్మిది సంవత్సరాలు విజయవంతంగా జరుపుకున్నాం. ఇది పదవ సంవత్సరం. ఇలానే ప్రతి సంవత్సరం జరుపుకోవాలని ఆశిస్తున్నాము. దీనికి అందరి సహకారం ఉంటుంది కాబట్టి జరుపుకోగలుగుతున్నాము. అందరూ దేవుని దయ వల్ల అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి.
వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి గత పదిహేను సంవత్సరాలుగా మేము గణేష్ ఉత్సవాలు జరుపుతున్నాము. చాలా ఆనందంగా మా అన్నిటికంటే మా కాలనీ వాళ్ళంతా ఇలా గణేష్ ఉత్సవాలకు అందరు కలుస్తారు. మా దా దాదాపుగా వేరే టైంలో కలవలేకపోతున్నాము. ఈ ఈ గణేష్ ఉత్సవాల్లో మాత్రం అందరు హ్యాపీగా కాలనీ వాసులు అందరు కలిసి ఆనందంగా విజయోత్సవంగా ఈ గణేష్ నిమజ్జనం నిమజ్జనం కూడా మేము స్పెషల్గా మా ప్రత్యేకత ఇందాక మా సార్ చెప్పారు, చాలా బాగుంటుంది. మాకు మేము వర్షం దానివల్ల మేము ఈ నిమజ్జనం చేస్తాం. చాలా హ్యాపీగా అందరు కాలనీ వాసులు కూడా అంత హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా బాగుంది. హ్యాపీ. జై బోలో గణేష్ మహారాజ్కి.
జై.